రాజకీయంగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ఏ పార్టీలో ఉన్నా సరే, అది తెలుగుదేశం పార్టీ కానీ లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, రఘురామిరెడ్డి వెంట నడిచి ఆయన గెలుపు కోసం తరతరాలుగా పాటుపడ్డ కుటుంబాలు కూడా నేడు ఎమ్మెల్యేను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటున్నారు. ఇందులో భాగంగానే Khajipet మండలం కొత్తపేట పంచాయతీలో వాకమల్లు వెంకటరామిరెడ్డి, పోకల వెంకట సుబ్బారెడ్డితో పాటుగా సుమారు 50 కుటుంబాలు పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వాకమల్లు వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై చేసిన ఆరోపణలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి.
1978 నుంచి రఘురామిరెడ్డి కుటుంబానికి మా తండ్రి కీర్తిశేషులు వాకమల్ల ఓబుల్రెడ్డి గారంటే ఈ మైదుకూరు నియోజకవర్గంలో తెలియని వ్యక్తి లేడు. ఆయన ఎస్సీ నాగిరెడ్డి నుంచి ఈ రోజు వరకు కూడా రఘురామిరెడ్డి కుటుంబానికి ఎనలేని సేవ చేశాం. ప్రతి ఎన్నికల్లో మేము ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొని ఎంతో ఈ Khajipet మండలంలో ఏనాడు టీడీపీ ఆయన ఉన్నప్పుడు కూడా జెండా పట్టుకొని తిరిగేదానికి Khajipetలో భయపడిన రోజుల్లో కూడా మేము ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. ఆయన కోసమే మా ప్రాణాలకు తెగించి అన్ని విధాలుగా చేస్తే ఈ 2014లో 19లో అధికారం వచ్చింది కదా, ఇన్ని సంవత్సరాలు మేము ఉన్నాం, మాకు న్యాయం జరుగుతుంది అని మేము అనుకుంటే ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్లకు పార్టీలో ప్రాధాన్యం ఇచ్చి మమ్మల్ని చాలా తీవ్రంగా అవమానకరం చేశాడు. అలాగే 2019లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కుటుంబానికి డీలర్షిప్ ఇచ్చారు, అది కూడా డీలర్షిప్ను తొలగించాడు. సరే, పార్టీలో నిజాయితీగా పనిచేసినాం. వాకమల్ల వాళ్ళంటే మేము ఈరోజు చెప్పుకోవడం కాదు, ఎక్కడైనా సరే మీరు Khajipetలో అడగండి వాకమల్ల ఓబులరెడ్డి అంటే అంత వారి కుటుంబానికి మేము సేవ చేస్తే మాకు తీవ్రమైన అవమానం జరిగినప్పుడు మేము సరిగ్గా ఉన్నాం, ఆయన దగ్గరికి పోలేదు. మేము నీతి నిజాయితీగా రాజకీయాలు చేసినాం, కాంట్రాక్ట్ల కోసమో పదవుల కోసమో మేము చేయలేదు. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఏంటి, బీసీకి వచ్చింది, మా మనిషిని సర్పంచ్ చేసుకోవాలా. 20 సంవత్సరాలు మనకు అధికారం లేదు కదా, అప్పుడు 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, 5 ఏళ్ళు తెలుగుదేశం, మనకు అధికారం లేక మన అనుచరులు ఈ రోజు వరకు మనం కనిపెట్టుకున్నారు. ఒక్కసారి మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి బీసీకి అవకాశం అంటే ఇవ్వకుండా మాకు తీవ్రమైన అవమానం జరిగింది. కాబట్టి ఈరోజు మేము పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకొని పార్టీలో చేరుతాము అనే తర్వాత ఆయన మాకు ఫోన్ చేసి పొరపాటు జరిగింది, ఈసారి నేను మీ కుటుంబానికి అవకాశం ఇస్తా అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా ఒకసారి అవమానం జరిగిన తర్వాత మేము ఎప్పుడు కూడా రాజకీయాల కోసమో, డబ్బుల కోసమో, పదవుల కోసమో మేము రాజకీయాలు నడపలేదు. ఇన్ని 40 సంవత్సరాలు కూడా నీతి నిజాయితీగా ఆయనకు రాజకీయాలు చేసినాము. కాబట్టి మాకు ఈరోజు ఇంత అవమానం జరిగింది కాబట్టి మేము రాజకీయాలే వద్దు, నిజాయితీగా చేయకూడదు అని ఇంట్లో ఉంటే సుధాకర్ యాదవ్ గారు పిలిచి మీ గురించి అందరు చెప్పారు గ్రామంలో, మీ నిజాయితీ, మీరు ప్రజలకు చేయాల్సిన అభివృద్ధి ఎంతో ఉంది, ప్రజలందరూ కూడా మేము నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు కొత్తపేటలో అని నేను చెప్తే ఆయన రిక్వెస్ట్ మీద నేను ఆయనను కలిసి అప్పుడు ప్రజలందరి అభిప్రాయం, నా అనుచరులందరి అభిప్రాయం తీసుకొని సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఆయనకు పార్టీలో చేరి ఈ ఒక్కసారి నాకు గెలిపించి చూపిండి, మీ ఆశయం నేను నెరవేరుస్తా, మీ గ్రామ అభివృద్ధి, మీ అనుచరులకు నేను అభివృద్ధి చేస్తానని చెప్తే అప్పుడు మా అనుచరులందరితో సమావేశమై ఆయన ద్వారా తెలుగుదేశం పార్టీలో చేరి ఆయనకు విజయానికి కృషి చేయాలని మేము నిర్ణయించుకొని మా కుటుంబం అందరం కూడా, నా అనుచరులందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మొన్న 2019 ఎన్నికల్లో కొత్తపేట గ్రామంలో 284 ఓట్లు వైసీపీకి మెజార్టీ వచ్చినాయి రఘురామరెడ్డికి. ఈ 2024 ఎన్నికల్లో కొత్తపేట గ్రామంలో వైసీపీకి ఒక్క ఓటు మెజార్టీ తెచ్చుకున్నా కూడా వాకమల్ల కుటుంబం రాజకీయంగా ఇదే చివరి ఎన్నికలు అని చెప్పి ఈ విధంగా రఘురామరెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నాను.